ఏ రోజైతే మేము ఆ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నామో వచ్చే రిజల్ట్ కూడా ఆయనకు తెలుసు. మరి ఏదో ఒక సాకే ఎత్తుక్కోవాలి కదా ఓడిపోయేదానికి.
డబ్బులు విచ్చలవిడిగా పంచారు మంత్రులందరూ వచ్చేసి. ఆ పెద్దిరెడ్డి తిష్టేసి పెద్దిరెడ్డి అక్కడ
మంత్రులందరూ ఎవరు రాలేదు, మంత్రులందరూ ఎవరు రాలేదు.
అక్కడ తెచ్చి ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవడం కోసమే మేము ఎన్నికల్లో పోటీ చేసాం.
ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఏదేదో చెప్తారు, గెలిచిన వాడే నాయకుడు. ఏ ఎన్నికైనా గెలిచాడా ఓడాడా అది చూడాలంతే.
పంతొమ్మిది.
అని చెప్తున్నాడండి రాహుల్ గాంధీ గురించి. ఒకసారి చూద్దామండి రాహుల్ గాంధీ గురించి ఏదో మాట.
కమిషన్ ముందర మాకున్న అభ్యంతరం జాయిన్ అనే దానికి మీనింగ్ ఏంది? What is the meaning and definition of joining? State election commission ముందర మాకున్న అభ్యంతరాలను, జరిగిన అన్యాయాలను సవివరంగా వివరించినాం. ఇన్ఫాక్ట్ దేశంలో కల్లా ఎక్కడున్న బిగ్గెస్ట్ అనామలీ ఎక్కడన్నా జరిగిందంటే అది రాష్ట్రంలోనే. పన్నెండున్నర శాతం వాళ్ళు ఓటు ముగిసే నాటికి, ఓట్లు కౌంటింగ్ నాటికి percentage of difference highest in the country బహుశా ఆంధ్ర రాష్ట్రంలో
ఇది ఒక అబద్ధం. ఈ అబద్ధం చెప్పడానికి ఒక మాజీ ముఖ్యమంత్రి సిగ్గుపడట్లేదు. పన్నెండున్నర శాతం ఓటు తేడా వచ్చింది. ఎక్కడైనా జరుగుతుంది అది? అంత ఘోరం జరిగితే నువ్వు ఇప్పుడు దాకా సుప్రీంకోర్టుకి వెళ్ళకుండా ఉంటావా జగనన్న? ఈ పార్టీ సుప్రీంకోర్టులో వేయవా నువ్వు? హైకోర్టుకి వెళ్ళవా? ఆ ఆధారం నీ దగ్గర ఉంటే ఇదిగో పన్నెండున్నర శాతం ఓట్లు ఇక్కడ తేడా వచ్చాయని ఈ పార్టీకి నువ్వు వెళ్ళవా? అంటే ఈ సాక్షి టీవీ చూసేవాడు, ఆ వైసీపీ చూసేవాడు, ఆడు ఎలాగ ఎర్రగొర్రే, ఆడు గొర్రె కాబట్టి ఇంకా నిన్ను చూస్తున్నాడు. కాబట్టి ఆ గొర్రెకి నువ్వు ఏం మేత వేసినా తినేస్తుంది, గడ్డి వేసినా తినేస్తుంది, లేకపోతే ఇంకోటి వేసినా రొట్టె వేసినా తినేస్తుంది, ఏదైనా తినేస్తుంది ఆ గొర్రె. ఆ గొర్రెలను ఇంకా మోసం చేస్తున్నావు నువ్వు.
జరిగింది. ట్వెల్వ్ అండ్ హాఫ్ పర్సెంట్ అంటే దాదాపుగా నలభై ఎనిమిది లక్షల ఓట్లు నా స్థాయిలో జరిగినప్పుడు
నలభై ఎనిమిది లక్షల ఓట్లు తేడా జరిగేట. అన్న మాత్రం వెళ్ళిపోయి యలహంక ప్యాలెస్లో హాయిగా కూర్చొని రెస్ట్ తీసుకుంటున్నాడట. ఏది నలభై ఎనిమిది లక్షల ఓట్లు తేడా జరిగితేనే. ఇక్కడ ఒక చిన్న జడ్పీటీసీలు ఉన్నట ఏదో ఒక నలుగురు ఐదుగురు కనిపించారట, అందుకని మొత్తం రాష్ట్రం అంతా గగ్గోలు చేస్తున్న వీళ్ళు నలభై ఎనిమిది లక్షల ఓటింగ్ తేడా వచ్చి ఇతను ముఖ్యమంత్రి పదవి నుంచి పదకొండు సీట్లు పరిమితం అయిపోతే ఏం మాట్లాడకుండా ఉన్నారా? అరే రే రే రే, అంత మంచి వాళ్ళు ఎప్పుడైపోయారన్న బాబు మీరు? చెప్పండి, మీ గురువులు చెప్పండి.
అది ఎలక్షన్ కమిషన్కి మన ప్రజెంటేషన్లో మా వాళ్ళంతా పోయి ఇచ్చినాం, ఎలక్షన్ కమిషన్కి చెప్పినాం. వాళ్ళు ఇప్పుడు ఇంటెన్సివ్ సర్ అనేది ఉంది కదా, స్టేట్ ఇంటెన్సివ్ ఇంటెన్సివ్ ఏం సార్ అంటే ఇంటెన్సివ్ రివిజన్ ఏదైతే ఎక్సర్సైజ్ ఉందో అది ఆంధ్ర రాష్ట్రంలో కూడా మేము చేస్తాము అని చెప్పి కూడా సానుకూలంగా చెప్పినారు. కానీ at the end of the day అన్ఫార్చునేట్గా ఏం చేయగలుగుతాం? ఏదైనా కానీ ఈ రాహుల్ గాంధీ అనే వ్యక్తి ఏదైతే చెప్తా ఉన్నారో, ఎందుకు ఈ రాహుల్ గాంధీ అనే వ్యక్తి ఆంధ్ర గురించి ఎందుకు మాట్లాడని చెప్పు?
chandrababu
Rahul Gandhi అనే వ్యక్తి ఆంధ్ర గురించి ఎందుకు మాట్లాడలేదు అంటాడు అమాయకుడు అన్న. అమాయకుడన్నా ఆయన హర్యానా గురించి, మహారాష్ట్ర గురించి, అలాగే బెంగళూరు గురించి మాట్లాడాడు, ఎందుకంటే అక్కడ తేడా జరిగింది కాబట్టి. అమాయకుడన్నా ఇక్కడ గురించి ఎందుకు మాట్లాడలేదు ఆయన అంటే ఇక్కడ ఏం తేడా జరగలేదు కాబట్టి. సింపుల్ లాజిక్ కదనా. ఇది కూటమి ప్రభుత్వం, కూటమిలో బీజేపీ కూడా ఉంది. నిజానికి రాహుల్ గాంధీ గారు విమర్శించాలంటే ముఖ్యంగా ఇక్కడ విమర్శించాలి, ఇక్కడ ఏం తప్పు జరిగితే. ఇక్కడ ఏం తప్పు జరగలేదు కాబట్టి అతను మాట్లాడలేదు, అది కూడా తప్పన్నా.
నాయుడుతో హాట్ లైన్ టచ్లో ఉన్నాడు కాబట్టి మాట్లాడాడు.
chandrababu naiduతో టచ్లో ఉన్నాడట ఎవరు? రాహుల్ గాంధీ గారు chandrababu naiduతో టచ్లో ఉన్నారు కాబట్టి ఆంధ్ర గురించి మాట్లాడలేదట రాహుల్ గాంధీ గారు. అన్నా నువ్వు ఉండాలన్నా, కాకపోతే నువ్వేం చేస్తావు అంటే అన్న జగనన్న, నువ్వు చెప్పే అబద్ధాలు ఏదైనా పేపర్ మీద నోట్ చేసుకోన్నా. ఒకసారి చెప్పిన అబద్ధంకి మళ్ళీ ఇంకోసారి మాట్లాడేటప్పుడు దానికి ఎగెనిస్ట్ మాట్లాడేస్తున్నావు, నువ్వే దొరికేస్తున్నావు. అలాగా
ఎందుకంటే Andhra incharge national spokesperson మనిషిడు మాణిక్యం ఠాకూరా అడగపోతున్న chandrababu naidu గురించి మాట్లాడినాడా?
వస్తా
లేకపోతే ప్రజాస్వామ్యాన్ని ఎలా ఇంత కూని చేస్తా అంటే ఆయన క్వశ్చన్ చేసినాడా? chandrababu naidu ఇన్ని స్కామ్లు చేస్తున్నాడు, కంటి ముందు కనపడుతుంది, యా వీడింగ్ కూడా బెల్ట్ షాప్ కనపడుతుంది, యా పక్కకు తిరిగిన పర్మిట్ రూమ్ పర్మిట్ రూమ్ కనిపిస్తుంది,
పాప అన్నకి లెక్కల మీద బెంగెట్టుకున్నాడు. లెక్కల మీద మరి రోజుకు వెయ్యి కోట్లు దాదాపు పొలవమని వచ్చి పడిపోయిందట. ఆ లెక్కల మీద బెంగెట్టుకుని ఇక ఎక్కడ చూసినా ఇంక ఎప్పుడు చూసినా బెల్ట్ షాప్లు అంటాడు, పర్మిట్ రూమ్లు అంటాడు. ఈ పాపం ఇదే బెంగ. అయితే అన్న జగనన్న ఆ లెక్కల మీద ఇప్పుడు chandrababu naidu గారికి ఏం ఆదాయం రావట్లే, ఎందుకంటే అన్నీ కూడా బ్రాండెడ్ పెద్ద పెద్ద కంపెనీలు లెక్కరు, అది ఆల్రెడీ ఎవరికో కింద వాళ్ళకి ఇచ్చేస్తే కింద వాళ్ళు దాన్ని ఆ బిజినెస్ చేసుకుంటూ ఉంటారు, అంతే తప్ప దాని గవర్నమెంట్కి దానికి పెద్దగా ఏం సంబంధాలు ఉండవు. ఇప్పుడు నువ్వు చేసిన స్థాయి
ఎంఆర్పీ రేట్ల కన్నా ఎక్కువ రేట్లు అమ్ముతున్నారు. ఎవరైనా మాట్లాడినాడా? మన గురించి నా గురించి మాట్లాడితే మాట్లాడతాడు. ఎందుకు chandrababu naidu గురించి ఎందుకు మాట్లాడు? కారణం hot line Revanth Chandrababu, Revanth Congress high command, అంతే కదా. నువ్వు chandrababu naidu గురించి ఎందుకు మాట్లాడు చెప్పు? ఆ రాహుల్ గాంధీ ఆంధ్ర గురించి ఎందుకు మాట్లాడు చెప్పు? ఆంధ్రలో అంతకన్నా జరిగి పెద్ద జరిగింది కదా మాట్లాడుతాను, స్కామ్, ఎలక్షన్, ఓటింగ్ గీటింగ్,
మీరు ఒక పాయింట్ క్యాచ్ చేయండి. రేవంత్ రెడ్డి అంటున్నాడు, రాహుల్ గాంధీ అంటున్నాడు, chandrababu naidu గారు అంటున్నాడు.
ఓటు చోరీ, ఇంకోటి ఇంకోటి అంటున్నారు. మన ఆంధ్రలో జరిగింది ఏమన్నా ఎందుకు మాట్లాడు? ట్వెల్వ్ అండ్ హాఫ్ పన్నెండున్నర శాతం మాట్లాడు. ఎందుకంటే
హట్టయ్యాడు పాపం పుల్లన్న. ఎందుకంటే నేను మొన్న చెప్పాను, రాహుల్ గాంధీ గారు మాట్లాడింది ఒరే రాష్ట్రానికి సంబంధం లేదురా బాబు, రాహుల్ గాంధీ గారు మాట్లాడింది పట్టుకున్న వీడియోలు తెచ్చేసి ఇక ఎలా జరిగిపోయిందంట, దొంగోట్లు అంటే అది అంటే ఇదంటే అని చెప్పి వైసీపీ వాళ్ళు కంగారు పడి కాళ్ళు తొక్కేసుకుంటుంటే, మరి ఆగండ్రా, మొన్నదాకా ఈవీఎంలు అన్నారు కదరా, ఇప్పుడు మళ్ళీ దొంగోట్లు అంటారేట్రా బాబు, మీరు మాట మీద నిలబడండి రా, చెప్పే అబద్ధం మీద నిలబడండి రా బాబు అని చెప్పి గట్టిగా తిట్టి, అది ఎక్కడో మాదేపుర, అది పక్క రాష్ట్రంలో ఎక్కడో ఒక నియోజకవర్గంలో జరిగిందట్రా, దానికి ఆంధ్రాకి సంబంధం లేదట్రా బాబు అని మొన్న గడ్డిట్టాను.
గడ్డి ఎడితే పాపం వైసీపీ వాళ్ళు ఆగిపోయారు. ఇక అరే మన కోసం కాదట్రా, మన వాళ్ళు పైనుంచి వచ్చేసారని మనం గొర్రెలాగా ప్రచారం చేస్తున్నాం, మన కోసం కాదట, ఆ రాజేష్ గారు తిడుతుండడం వల్ల అని చెప్పి ఆగిపోతే పాపం అన్నగా అప్పుడు కోపం వచ్చింది. మరి రాహుల్ గాంధీ మహారాష్ట్ర కోసం హర్యానా కోసం మాట్లాడినాడు, ఏ ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలా జరిగిందని ఓ నాలుగు ముక్కలు మాట్లాడొచ్చు కదా మా కోసం అని కోపం వచ్చింది అన్నకి. కోపం వచ్చి మా కోసం మాట్లాడలేదు కాబట్టి సరే ఇప్పుడు chandrababu naidu గారికి నీకు లింక్ వేస్తానుండు, నేను వచ్చి చెప్పేస్తే ఇప్పుడు రాష్ట్రంలో ప్రజలు పొలోమని నమ్మేయడానికి అందరూ తెల్లమొక్కలు వేసి కూర్చుని ఉన్నారు అని వచ్చి చెప్తున్నాడు అండి. ఏంటండి ఈ పద్ధతి?
అంటే హాట్ లైన్ chandrababu naidu, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, ఈలో వీళ్ళ పార్టీలు, వీళ్ళకు ఎజెండా.
chandrababu naidu గారట, రాహుల్ గాంధీ గారట, రేవంత్ రెడ్డి గారట. అయితే ఇక్కడ మా జగన్ అన్న అమాయకుడు అన్న ఏం చేయాలంటే అండి, నాకు ఈవేళ కోపం వచ్చింది, నేను ఇప్పటిదాకా ఈయన గురించి ఇలా మాట్లాడలేదు, కానీ ఇంత దారుణంగా ఈయన బిహేవ్ చేస్తుంటే chandrababu naidu గారు నెక్స్ట్ ఎలక్షన్ కొంటారు, మీరు మీరు చచ్చిపోతారని చావు కోరుతుంటే చిరాగేస్తుందండి నాకు. నువ్వు రాజకీయం హుందాగా మాట్లాడవయ్యా బాబు, హుందాగా మాట్లాడి నేను రెస్పెక్ట్ చేస్తారు అందరూ. అంతేకాదు ఎదుటి చచ్చిపోతాడు, ఇలాంటి కొట్టుపారేయండి, బీపీ వస్తే వెళ్ళి మీరు దాడులు చేయ, ఏంటా ఈ పద్ధతే? అడిగేవాడు పెట్టేవాడు ఎవడో లేక నీకు. అందుకు కోపం వచ్చిందండి. ఇక్కడ ఏమంటాడు ఈయన, రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ, chandrababu naidu గారికి సపోర్ట్ చేస్తున్నారట. ఇంకా మోడీ గారు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు మరి? chandrababu naidu గారికి. పవన్ కళ్యాణ్ గారు ఎవరు చేస్తున్నారు? chandrababu naidu గారికి. అంటే ఈ దేశంలో ఉన్న పార్టీలన్నీ chandrababu naidu గారికి సపోర్ట్ చేస్తున్నాయి, మరి నీకేం సపోర్ట్ చేయట్లేదు? జాతరలోనే చిన్నపిల్లడు తప్పిపోయాడట కుటుంబం నుంచి. తప్పిపోయి ఆడు అక్కడక్కడ కనపడిన వాళ్ళకి మా ఫ్యామిలీ ఎక్కడ కనపడింది అని అడుగుతున్నాడట. ఎరా బాబు అంటే మా ఫ్యామిలీ మొత్తం తప్పిపోయింది అన్నాడట. వీడు తప్పిపోయాడని వీడు తెలీదు. అలాగా ఇప్పుడు రాహుల్ గాంధీ తప్పే, రేవంత్ రెడ్డి గారికి తప్పే, మోడీ గారికి తప్పే, ఇంక అందరిది తప్పే, ఈయన ఒకరిదే కరెక్ట్. అయితే పాపం ఇతన్ని ఏకాగ్రం చేస్తారు, అన్ని పార్టీలు కూడా ఇతను దూరం పెట్టేసని వాస్తవాన్ని ఇతను కనిపెట్టలేకపోతున్నాడండి. ఆ కనిపెడితే కనుక ఖచ్చితంగా ఇతను బిహేవియర్ మార్చుకుంటాడు. ఇదేంటి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఇన్ని ఇన్ని పార్టీలు ఉన్నాయి కదా, కనీసం ఒక్క పార్టీ కూడా నాతో పొత్తు ఎందుకు అడగదు అని ఒక్కసారి ఆయన ఆలోచించుకుంటే అతను చేసిన తప్పేంటన్నది అతనికి అర్థమవుతుంది. అంతేగాని పిచ్చోడు ఊళ్ళో ఉన్న వాళ్ళు అందరినీ పిచ్చోళ్ళు అంటాడట. ఈయన అలాగ ఉంది ఇప్పుడు ఈయన పని, ఈయన ఏకాకి అయిపోయాడు, ఉన్న అన్ని పార్టీలు చెడ్డి అంటున్నాడు ఈసారి. బే పద్ధతి కాదండి ఇదేమని.